తెలంగాణ రాష్ట్ర మంత్రులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో పర్యటించారు. విచ్చేసిన మంత్రులకు స్థానికులు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కిన్నెరసాని బోటింగ్ ని పరిశీలించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల, జూపల్లి, ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురామిరెడ్డి, ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, పాయం వెంకటేశ్వర్లు, జారే ఆదినారాయణ, కూనంనేని సాంబశివరావు పర్యాటక ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. త్వరలోనే అద్దాల మేడ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పారు. కిన్నెరసాని ప్రాజెక్టు బోర్డు షికారు ప్రాంతాల్ని పరిశీలించారు. పర్యాటక కేంద్రం రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. పాల్వంచ కిన్నెరసాని బోటింగ్ ని పరిశీలించిన రాష్ట్ర మంత్రులకు బోటింగ్ లోనే విందు భోజనం ఏర్పాటు చేసిన టూరిజం అధికారులు.
Welcome sir. First time.
Yes sir.
ఏం లేదు, అందరు వచ్చారు, బోట్ ఎక్కారు, షికారు చేస్తున్నారు. మినిస్టర్లు వచ్చారు, షికారు చేస్తున్నారు.